హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు. రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయి చాలామంది రైతులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. సో చూస్తున్న విధంగానే మనకైతే వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది కదా. ఇప్పుడు వచ్చేసి కొంతమంది రైతులకి అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే లేదంటున్నారు. అలాగే మన తెలంగాణలో వచ్చేసి దాదాపుగా 10 ఎకరాల నుంచి పైన వారికి అయితే అసలు రైతు భరోసా సంబంధించిన డబ్బులే రాలేదంటున్నారు. కాబట్టి మనమైతే తెలుసుకుందాం అంటే అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇచ్చారు. అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏమైనా మార్పులు అయితే చేస్తున్నారో రైతు భరోసాలో గతంలో చెప్పిన 7,500 అని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో రెండు పంటల నుంచి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఇస్తున్నారండి. గతంలో యాసంగికి సంబంధించిన పంటలకైతే దాదాపుగా జనవరి నెల నుంచి అయితే విడుదలైతే చేశారు కదా. సో జనవరి నెల నుంచి మొన్న జూన్ వరకు అయితే ఇచ్చారండి. ఎందుకంటే ఆర్థికంగా ఇబ్బంది ఉండడంతో కొంచెం మనకైతే లేట్ అయితే అవుతూ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అందులో కూడా మనకైతే అందరికి వచ్చిందంటే అసలు అందరికైతే రాలేదండి, కొంతమందికి మాత్రమే వచ్చింది. ఇప్పుడు వచ్చేసి వానాకాలం సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద జూన్ 5వ తారీఖు నుంచి అయితే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇప్పుడు జూలై 11వ తారీఖున వచ్చేసి మన తెలంగాణలో కేవలం 10 ఎకరాల లోపు ఉన్న వారికి అయితే డబ్బులు అందాయని కొంతమంది రైతులు అయితే అంటున్నారండి. మరి కొంతమందికి అయితే 11 ఎకరాలు ఉన్నా సరే వచ్చిందండి. సో దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. ముందుగా చూసుకుంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి మన రైతులకైతే డబ్బులు అనేది జమ చేయడం అయితే జరుగుతుందండి. ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయి కదా. అన్ని హామీల ప్రకారంగా చూసుకుంటే ప్రతి ఒక్క రైతుకైతే రైతు భరోసా సంబంధించిన వానాకాలం సీజన్ సంబంధించిన పంటలకైతే ఎకరానికి 7,500 రావాలి. బట్ ఆర్థిక ఇబ్బంది ఉండడంతో కొంచెం లేట్ అయితే అవి మనకి 6,000 రూపాయలు మాత్రమే అందిస్తున్నారు. ఈ డబ్బుల్లో వచ్చేసి మనకైతే ఏదైతే 10 నుంచి 20 ఎకరాల రైతులు అయితే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు వస్తుందంటే దాదాపుగా ఈ రోజు నుంచి కూడా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఇప్పటి నుంచి ఈ నెల ఆఖరి వరకు అయితే పూర్తి స్థాయిలో అందరు రైతులకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతుకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతా ద్వారా అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో ఆయన చెప్పిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా? ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.